శుభోదయం. Telugu Telusukundama ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం పురుషలు అంటే ఏమిటి, అవి ఎన్ని రకాలు అన్నది. మొట్టమొదట పురుష అన్న పదానికి అర్థం ఏంటంటే ఇవి కర్తకి సంబంధించినటువంటి పదాలు. ఇవి మూడు రకాలు అని చెప్తాం. అవి ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రధమ పురుష అని మూడు రకాలు. అసలు ఈ పురుష అన్నది కర్తకి సంబంధించినది ఎలా అని తెలుసుకోవాలంటే, మీరు ఒక వాక్యం రాశారనుకోండి, లేకపోతే ఒక వాక్యం చెప్పారనుకోండి, వాక్యంలో కర్త, కర్మ, క్రియ ఉంటాయి. వాక్యంలో క్రియ అంటే మీరు ఇంతకుముందు భాషా భాగాల్లోనే తెలుసుకున్నారు కదా. క్రియ అంటే పనిని చెప్పే పదం. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక వాక్యం చెప్తాను. గీత పాట పాడుతోంది అన్నా అని ఒక వాక్యం ఉంది. అందులో క్రియ ఏమిటి? పాడుతోంది. ఆ పని చేస్తున్నది ఎవరు? గీత. గీత ఆ వాక్యంలో కర్త అవుతుందన్నమాట. కాబట్టి పురుషలు వాక్యంలో కర్తకి సంబంధించినటువంటివి. అవి మూడు రకాలు. మొట్టమొదటిది ఉత్తమ పురుష, రెండోది మధ్యమ పురుష, మూడోది ప్రధమ పురుష. మొదటిది ఉత్తమ పురుష అంటే ఏమిటి తెలుసుకుందాం. ఇప్పుడు వాక్యంలో కర్త అంటే తెలిసింది కదా. ఆ కర్త గనక తనని గురించి తాను చెప్పుకుంటుంటే ఆ కర్త ఉత్తమ పురుషలో ఉంది, లేదా ఆ మొత్తం వాక్యం ఉత్తమ పురుషలో ఉంది అని చెప్తాం. అంటే కర్త నేను అయితే, ఇక్కడ ఉదాహరణ చూడండి, నేను చదువుతున్నాను. ఇందులో చదవడం అన్నది క్రియ, ఆ పని చేస్తున్న నేను కర్త. అలాగే దీనికి బహువచనమైనటువంటి మేము, చదువుతున్నాము క్రియ, ఆ పని చేస్తున్న వాళ్ళం మేము, ఇది దీనికి బహువచనం. ఇప్పుడు ఉత్తమ పురుషలో ఉండే ఈ రెండు పదాలు నేను, మేము, ఈ రెండు కర్తలు కదా. ఈ కర్తలు తనను గురించి తాను, తమను గురించి తాము చెప్పుకుంటున్నాయి కాబట్టి ఈ ఈ కర్త లేదా ఈ వాక్యం మొత్తం ఉత్తమ పురుషలో ఉన్నట్టు. మేము చదువుతున్నాము, మేము అన్న కర్తృ పదం, చదువుతున్నాము అన్న క్రియ, ఈ మొత్తం వాక్యం కలిసి ఉత్తమ పురుషలో ఉన్నట్టు. కాబట్టి ఇప్పుడు అర్థమైనట్టు అనుకుంటాను. పురుషులన్నవి వాక్యంలో కర్తకి సంబంధించినటువంటివి. అవేంటి ఏంటి అన్నది మొట్టమొదటిది ఉత్తమ పురుష అయింది. రెండోది మధ్యమ పురుష ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇప్పుడు రెండోది మధ్యమ పురుష. మధ్యమ పురుష అంటే ఏంటి? వాక్యంలో కర్త కనుక ఎదుటివాడైతే అప్పుడు ఆ కర్త మధ్యమ పురుషలో ఉంటుందని చెప్తాం. అంటే నేను నా ఎదురుగుండా ఇంకో వ్యక్తి ఉన్నాడు అనుకోండి, నేను వాడితో మాట్లాడేటప్పుడు ఎలా పిలుస్తాను? నేను నువ్వు అంటాం. అక్కడ ఒకవేళ ఇద్దరుంటే మీరు అంటాం బహువచనంలో. కాబట్టి అలా కర్త ఎదుటివాడిని గురించి చెప్తే, ఎదుటివాడిని సంబోధిస్తే అది మధ్యమ పురుషలో ఉన్నట్టు లెక్క. మధ్యమ పురుషలో కర్తని చెప్పే పదాలు ఏంటేంటి? నీవు, మీరు. నీవు ఏకవచనం, దాని బహువచనం మీరు. ఇప్పుడు ఈ వాక్యాలు చూడండి. నీవు చదువుతున్నావు, మీరు చదువుతున్నారు. అలాంటప్పుడు ఈ నీవు అనేటటువంటి కర్త మధ్యమ పురుషలో ఉంది. ఈ వాక్యం మొత్తం కూడా మధ్యమ పురుషలో ఉన్నట్టు. అలాగే నీవుకి బహువచనమైనటువంటి మీరు, ఈ కర్త మధ్యమ పురుషలో ఉంది. ఈ వాక్యం మొత్తం మధ్యమ పురుషలో ఉన్నట్టు అర్థం. అలా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మూడోది మనం తెలుసుకోవాలి, ప్రథమ పురుష అంటే ఏంటి? వాక్యంలో కర్త కనుక తనని గురించి కాకుండా, ఎదుటివాడి గురించి కాకుండా ఒక మూడో వ్యక్తిని గురించి చెప్తుంటుంటే ఆ కర్త ప్రథమ పురుషలో ఉన్నట్టు, లేదా ఆ వాక్యం మొత్తం ప్రథమ పురుషలో ఉన్నట్టు. ఇప్పుడు మీరు చూడండి, ఉదాహరణ, గీత పాఠమును చదువుతోంది అన్నాం. ఇందులో కర్త ఎవరు? గీత. గీత అంటే నేను కాదు, నువ్వో కాదు, ఒక మూడో వ్యక్తి అన్నమాట. కాబట్టి ఈ గీత అన్న పదం కర్త, ఈ పదం ప్రథమ పురుషలో ఉన్నట్టు. ఈ వాక్యం మొత్తము ప్రథమ పురుషకి సంబంధించిన వాక్యం. ఇలా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ గీత బదులుగా వాడుతున్న సర్వనామం ఉంది చూసారా, ఆమె, దానికి బహువచనమైనటువంటి వారు, ఇవి కూడా కర్తలైనప్పుడు ఆమె పాట పాడుతోంది, ఆమె అన్న ఈ సర్వనామం కూడా ప్రథమ పురుషలో ఉన్నట్టు, వారు అన్న సర్వనామం కూడా ప్రథమ పురుషలో ఉన్నట్టు. అలాగే ఉత్తమ పురుషకి సంబంధించినవి, మధ్యమ పురుషకి సంబంధించినవి నేను, మేము, నీవు, మీరు, ఇవి కూడా సర్వనామాలే. నేను అని ప్రారంభం అవుతున్నప్పుడు పేరుతో మనం ప్రారంభించట్లేదు, ఆ నేను ఒక పేరుకు బదులుగా వాడుతున్నటువంటి సర్వనామం. అలాగే మీరు అని చెప్పినప్పుడు వాక్యం మీరుతో ప్రారంభం అవటం లేదు, అది కూడా ఇంకొక ఎదుటి వ్యక్తికి సంబంధించినటువంటి సర్వనామం. కాబట్టి ఇక్కడ ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుషల్లో కర్తలు సర్వనామాలే అవుతాయి, అది గుర్తుంచుకోండి. ఉత్తమ పురుషలో కర్త తనని గురించి తాను చెప్పుకుంటాడు, మధ్యమ పురుషలో కర్త ఎదుటి వ్యక్తిని గురించి చెప్తుంది, ప్రధమ పురుషలో కర్త ఎదురుగుండా లేకుండా ఎక్కడో ఉన్నటువంటి ఒక మూడో వ్యక్తిని గురించి చెప్తుంది. అలా ఉన్నప్పుడు అది ప్రధమ పురుష అవుతుంది. కాబట్టి ఇప్పుడే ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రధమ పురుష భేదాలు జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇవి తర్వాత తర్వాత సంధుల గురించి చదివేటప్పుడు మధ్యమ పురుష క్రియలు, ఉత్తమ పురుష క్రియ ఇలా వస్తాయి. అలా వచ్చినప్పుడు మనకి ఆ పురుష అంటే ఏమిటి, ఆ కర్త ఏ పురుషలో ఉంది అన్నది మనం గుర్తించగలగాలి. తర్వాత వీడియోలో మనం లింగములు, వాచకములు అన్న విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఇది మీకు బాగా అర్థమైతే, నచ్చినట్లయితే మీ మిత్రులతో షేర్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.